భారతదేశం ప్రజలు ఎంత ముష్టిలో కొక్కుతోలో మీరే చూడండి ఇప్పుడు ఫ్రాన్స్ దేశం ఉంది వంద శాతం జనాభాలో దగ్గర దగ్గర ఎనభై శాతం మంది ట్యాక్స్ కడతారు ఇంకా జర్మనీ దేశం అరవై శాతం మంది ట్యాక్స్ కడతారు ఇంకా యూకే దేశం ఎనభై అరవై శాతం మంది ట్యాక్స్ కడతారు అమెరికా కెనడా అభివృద్ధి చెందిన దేశాలన్నీ యాభై శాతం నుంచి అరవై శాతం మంది ట్యాక్స్ కడతారు ఇంకా భారతదేశం విషయానికి వస్తే ఎంతమంది ట్యాక్స్ కడతారండి అక్షరాల ఒక శాతం అంటే నూట నలభై కోట్లలో దగ్గర దగ్గర రెండు కోట్ల మంది మాత్రమే జనాభా ట్యాక్స్ కడుతున్నారు మిగతా వాళ్ళందరూ ఏం చేస్తున్నారు అండి అది అది పక్కన పెట్టండి ముక్కులో పొక్క అంత ట్యాక్స్ కట్టి ఫెసిలిటీసు అంటే సౌకర్యాలు రోడ్లు బాగాలేవు హాస్పిటల్ ఎలా అవుతుందండి మన రా మన మన దేశం బడ్జెట్ ఎంత నలభై ఏడు లక్షల కోట్లు ఇప్పుడు జీఎస్టీ ద్వారా వసూలు చేస్తున్నదంతా పదహారు లక్షల కోట్లు అంటే జిఎస్టి అంటే ఈ పేదోలు మధ్యతరగతి సంపన్నులు కొనుక్కున్న ప్రతి దాని మీద వేసి సంపాదించిన డబ్బు పదహారు లక్షల కోట్లు ఇంకా ఈ ఆఫీసర్లు అందరూ ఉద్యోగాల దగ్గర నుంచి కడుతున్న ట్యాక్స్ ఎంత ఇరవై లక్షల కోట్లు ఎంతైందండి ఇంకా పదిహేడు లక్షల కోట్లు ప్రపంచ ప్రపంచ బ్యాంకు నుంచి అప్పు తీసుకొని ఈ సంవత్సరం నడిపిస్తుంది తల్లి మా ఆడపిత్తన మంగళ బాజా అని ఆ సీతారామన్ గారిని ఆడిపోసుకున్నారు తల్లి మాతల అయితే నమస్కరించాలి ఆ వచ్చిన తక్కువ డబ్బులతోనే ఒక ఇల్లాలు ఇల్లుని చక్కదిద్దినట్లు ఆ సీతారామన్ గారు మన భారతదేశం వచ్చిన తక్కువ డబ్బులతోనే ఎలా అవుతుందండి అండి అవుతుందా మీకు చెప్పండి ట్యాక్స్ కట్టకుండా ఎగదొబ్బుతున్నాయి ఎంతోమంది ఉన్నారు మన భారతదేశంలో చెప్పండి మీరే చెప్పండి ఇప్పుడు అన్ని దేశాల యాభై శాతం అక్కర్లేదు భారతదేశంలో పది శాతం ట్యాక్స్ కడితే రోడ్లన్నీ బంగారం రోడ్లు వేసుకోవచ్చు బంగారం రోడ్లు వేసుకొని వజ్రాలతో లైటింగ్లు పెట్టుకోవచ్చు మీకు తెలుసా ఆ విషయం ఇప్పుడు భారతదేశం నీకేమిస్తుంది కాదు నువ్వు భారతదేశంకేమిస్తావు నేను నా అదంతా ముందుకెళ్ళాలి ఒక భారతీయుడిగా చెప్తున్నాను నాలుగు సంవత్సరాలు అయింది భారతదేశాన్ని వదిలి నాలుగు సంవత్సరాలు అయింది భారతదేశాన్ని వదిలి ఒక ఎన్ఆర్ఐ స్టేటస్లో ఉండి రూపాయి కూడా భారతదేశానికి ట్యాక్స్ కట్టక్కర్లేదు కానీ నాలుగు సంవత్సరాల నుంచి తూచా తప్పకుండా నేను ట్యాక్స్ కడుతున్నాను రెండు వేల ఇరవై మూడులో నేను సంపాదించింది రెండు కోట్ల యాభై లక్షలు అమెరికాకి మీరు చూస్తుంది కదా అమెరికాకి నేను కట్టిన ట్యాక్స్ పన్నెండు ఇంకా భారతదేశాన్ని విషయానికి వస్తే అడగక్కండి ఎంత కట్టానో నాకే తెలుసు మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను ఇప్పుడు మనం ప్రతి ఒక్కలోకి మనం ఇనిషియేటివ్ తీసుకోవాలి నాకేం అవసరం అంటే నేను ఎందుకు అంటే నేను ఒక పేదవాడు ఏటీఎం సెక్యూరిటీ గార్డు కొడుగ్గా నేను పుట్టినప్పుడు నేను చాలా కళ్ళలు కన్నాను ఎన్సీసీ స్టూడెంట్గా అరే నేను ట్యాక్స్ కట్టాలి ఏదో ఒక రోజు కడతాను కానీ ఉన్న పరిస్థితుల్లో కట్టడం అవ్వదని ఎప్పుడు అవ్వలేదు ఎప్పుడు అవ్వలేదు ఇప్పుడు మేము ఏటీఎం సెక్యూరిటీ గార్డు కొడుగ్గా ఉండేటప్పుడు మా నాన్న గవర్నమెంట్ బియ్యం తెచ్చేవాడు ఇంత అందరం తినేవాళ్ళం ఆ గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళాం ఎవడో కట్టిన ట్యాక్స్ మేము అనుభవించాం కదా ఇప్పుడు ఆ రుణం తీర్చుకునే భారతదేశానికి రుణం తీసుకునే అవకాశం వచ్చిందని చెప్పి మీరు నమ్ముతారా నమ్మరా హాస్టల్లో ఉండి ఫైవ్ స్టార్ హోటల్లో ఉంటే ఆ ట్యాక్స్ కూడా కట్టక్కలేదు హాస్టల్లో ఉండి ఆ డబ్బుతో నేను ట్యాక్స్ కడుతున్నాను మీకు తెలుసా మీకు తెలుసా మీరు రూపాయి కూడా కట్టక్కలేదు నేను ఎన్నరండి అయినా నేను కడుతున్నాను ప్రతి ఒక్కరు మన దేశం మన దేశానికి ఇప్పుడు అందరం ప్రతిజ్ఞ చేశామండి భారతదేశం నా మాతృభూమి భారతలంతా చదువు నువ్వు ఎవరికి ఇస్తున్నావు నువ్వు ఎవరికి ఇస్తున్నావు ట్యాక్స్ నువ్వు ఉన్నతల్లి నీ కన్నతల్లికే ఇస్తున్నావు భారతదేశం ఉంటే ఎవరి మన కన్నతల్లే కదా మనం కొట్టుకోమా ఇప్పుడు ఇప్పుడు ఇన్ ఇన్ఫ్రంట్ ఇప్పుడు ఇప్పుడు ఈ విదేశాల్లో ట్యాక్స్ కట్టపోతే భయం ఉంటుంది ఏఐ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెంటు వాళ్ళని వాగొద్దు కానీ భారతదేశంలో అది లేదు భారతదేశంలో భయం లేదు ట్యాక్స్ కడితే అలైన్ చేస్తారు నేను ఎందుకు కట్టాలి నాకేంటి నేను ఎందుకు కట్టలే నాకు ఎలా అవుతుంది అండి ప్రతి ఒక్కరు ట్యాక్స్ కడితే ఇంకా ఈ నెక్స్ట్ ఇయర్ నుంచి ఆ పప్పులు ఉడకలేండి మీరు పది సంవత్సరాల నుంచి కట్టలేని ట్యాక్స్ కూడా నెక్స్ట్ ఇయర్ వసూలు అవ్వబోతుంది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ రాబోతుంది విదేశాల్లో ఏదైతే ఉందో అది రాబోతుంది ముందున్న ముసల పండగ ముందు ముసల పండగ జై హింద్